హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్లౌజ్ని చాలా ఈజీగా ఎలా కట్ చేయాలో చూద్దాం. మీరు బిగినర్స్ అయినా సరే ఈ వీడియో చూస్తూ బ్లౌజ్ని చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. బ్లౌజ్ పీస్ని ఒక ఫోల్డింగ్ మీద ఇలా పెట్టేయాలి. ఈ ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ మనకు ఎదురుగా ఉంటట్టు చూసుకోవాలి. ఈ చివరన ఎల్ స్కేల్ని పెట్టేసి లైన్ డ్రా చేసుకుని క్రాస్ని కట్ చేసుకోవాలి. ఈ క్రాస్ని ఖచ్చితంగా కట్ చేసుకోవాలి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ కస్టమర్ బ్లౌజ్ పొడవు ఒక ఇంచు పెంచమన్నారండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో కొలుసుకుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని ఇలా పెట్టేయండి. ఈ బ్యాక్ పార్ట్ పొడవుని కొలుసుకునేటప్పుడు షోల్డర్ మధ్యలో పట్టుకుని షోల్డర్కి స్ట్రైట్గా ఉన్న ఈ డాట్ చివరి వరకు ఇలా పట్టుకొని ఈ లైన్ మీద పెట్టేసి ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర ఒక మార్కింగ్ చేయాలి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఖర్చుతో సహా బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో కొలుసుకుని ఇదే కొలతని ఇటువైపు మార్క్ చేసుకుని ఈ మార్కింగ్స్ మీద లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని ఇలా పెట్టేయండి. నడుం దగ్గర రెండు సైడ్ జాయింట్లని ఒకే దగ్గరికి వచ్చేలా ఫోల్డ్ చేసుకుని ఇలా పెట్టేయాలి. ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర ఒక మార్కింగ్ చేయాలి. ఇక్కడ మధ్యలో డాట్ వేస్తాం కదా, ఈ డాట్ కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 1.5 ఇంచ్ అయినా 2 ఇంచులైనా మార్క్ చేసుకోవచ్చు. రెండు సైడ్ జాయింట్లని ఒకే దగ్గరికి వచ్చేలా ఫోల్డ్ చేసుకుని ఇలా పెట్టేసి నెక్ డీప్ ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు పెంచాం కదా, కస్టమర్ని అడగాలండి నెక్ డీప్ కిందకు దించమంటారా లేదా అలాగే పెట్టమంటారా అని. వీళ్ళైతే నెక్ డీప్ ఎక్కువ వద్దన్నారండి. ఇక్కడ నుంచి ఇలా పెట్టేసి నెక్ డీప్ ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పావించ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ నెక్ డీప్ వచ్చేసి ఖర్చుతో సహా 7.5 ఇంచులు ఉందండి. ఆది బ్లౌజ్ తీసుకొని ముడతలు లేకుండా ఇలా పెట్టేయండి. నెక్కి స్ట్రైట్గా అటువైపు సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టుని ఇటువైపు సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టుని ఒకే దగ్గరికి వచ్చేలా కలిపి ఫోల్డ్ చేసుకుని ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా పెట్టేసి చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజు 9.25 ఇంచీలు వచ్చిందండి. ఈ 9.25 ఇంచీలని 4తో మల్టిపుల్ చేస్తే ఈ బ్లౌజ్ మొత్తం చెస్ట్ లూజు 37 ఇంచీలు. మీకు అలా అర్థం కాకపోతే టేప్తో 9.25 ఇంచీల దగ్గరికి 4 సార్లు ఫోల్డ్ చేసుకున్న చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్లో సైడ్ జాయింట్ వైపు పట్టుకుని ఈ లైన్ మీద ఇలా పెట్టేయండి. ఇక్కడ హ్యాండ్ జాయింట్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక మార్కింగ్ చేయాలి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ షోల్డర్ మార్క్ చేసుకోవాలి. నెక్ కోసం 2.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పావించ్ మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో షోల్డర్ని ఈ మార్కింగ్ దగ్గర ఇలా పెట్టేసి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. నెక్ షోల్డర్ ఎంత వచ్చిందో కొలుసుకుని ఇదే కొలతని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ మీద లైన్స్ డ్రా చేసుకోవాలి.
ఈ కార్నర్లో ఒక లైన్ డ్రా చేసుకుని 1.5 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్లో నాలుగో భాగం 9 ఇంచుల కంటే తక్కువ ఉంటే 1.25 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. 9 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే 1.5 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచుకి ఒక గీత తక్కువే మార్క్ చేశానండి. కరువు స్కేల్ తీసుకుని ఈ మార్కింగ్స్ మీదనే ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో చంక రౌండ్ ఎంత ఉందో కొలుసుకోవాలి. ఈ బ్లౌజ్ చంక రౌండ్ 7.5 ఇంచీలు. ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి టేప్ని ఇలా పెట్టేసి చంక రౌండ్ని కొలుసుకోవాలి. ఇక్కడ చంక రౌండ్ కొంచెం ఎక్కువ వచ్చిందండి. పావించ్ పైకి మార్క్ చేసుకుని మళ్ళీ చంక రౌండ్ని డ్రా చేసుకుని మళ్ళీ కొలుసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందండి. ఇలా చంక రౌండ్ ఎక్కువైనా తక్కువైనా చంక రౌండ్ పావించైనా హాఫ్ ఇంచ్ అయినా కిందకైనా పైకైనా మార్క్ చేసుకుని సెట్ చేసుకోవాలి. చంక రౌండ్ కరెక్ట్గా ఉంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అద్దినట్టుగా ఉంటుంది. ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద లైన్స్ డ్రా చేసుకోవాలి. పైన నెక్ కోసం ఎంత మార్క్ చేసామో దానికి హాఫ్ ఇంచ్ కలుపుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. నెక్ బ్రాడ్ ఎక్కువ కావాలంటే 3/4 ఇంచ్ అయినా హాఫ్ ఇంచ్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ బాక్స్లో ఏ నెక్ అయినా డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే రౌండ్ నెక్ డ్రా చేస్తున్నానండి. ఇప్పుడు ఒకసారి ఆది బ్లౌజ్లో నెక్కు ఇక్కడ డ్రా చేసుకున్న నెక్కు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. రెండు షోల్డర్ జాయింట్స్ని ఒకే దగ్గరికి వచ్చేలా కలిపి పట్టుకొని సగానికి ఇలా మార్కింగ్ చేయండి. పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి నెక్ చుట్టూ పావించ్ ఖర్చు ఉండేలా చూసుకొని ఇలా పెట్టేయండి. ఇక్కడ నెక్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి. ఈ చంక రౌండ్ దగ్గర ఏ మార్కింగ్ అయితే కరెక్ట్గా సరిపోయిందో ఆ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో నడుము లూజ్ ఎంత ఉందో కొలుసుకోవాలి. ఉక్స్ పట్టి దగ్గర నుంచి కొంచెం కొంచెం పట్టుకుంటూ కొలుసుకోవాలి. ఈ కాజా పట్టి దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ కాజా కనిపిస్తుంది కదా, ఈ కాజా వరకే కొలుసుకోవాలి. ఈ నడుము లూజ్లో నాలుగో భాగానికి ఒక ఇంచు యాడ్ చేసుకుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ని ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ చేయాలి. ఈ ఫోల్డింగ్ దగ్గర ఒక టక్స్ పెట్టండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పొడవుని బట్టి డాట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ పొడవు 15 ఇంచుల పైనే ఉందండి. డాట్ కోసం 4 ఇంచులు మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ డాట్ కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసాం కదా, ఆ ఒక ఇంచిని ఇటువైపు హాఫ్ ఇంచ్ అటువైపు హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని ఈ డాట్ మార్కింగ్ దగ్గర నుండి ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గరికి క్రాస్గా లైన్ డ్రా చేసుకుని ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవటం వల్ల సైడ్ జాయింట్ దగ్గర ముడతలు రాకుండా ఉంటాయండి. నెక్ వైపు పావించ్ క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవటం వల్ల భుజాలు జారకుండా ఉంటాయి. బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఒకవైపు బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఇంకోవైపు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ ఒకసారి ఫోల్డింగ్ మీద ఉంది కదా, మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ చివరన క్రాస్ ఏమైనా ఉంటే ఎల్ స్కేల్ని ఇలా పెట్టేసి లైన్ డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. ఖర్చు కోసం పావించ్ మార్క్ చేసుకోవాలి. వీళ్ళు హ్యాండ్ పొడవు హాఫ్ ఇంచ్ పెంచమన్నారండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ పొడవును మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఖర్చుతో సహా హ్యాండ్ పొడవు ఎంత ఉందో కొలుసుకుని ఇదే కొలతని ఇటువైపు మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే హ్యాండ్ లూజ్ కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్లో నాలుగో భాగం 9 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే చంక డౌన్ కోసం 3.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో హ్యాండ్ని ముడత లేకుండా ఇలా పెట్టేయండి. చంక లూజ్ని ఇలా అయినా కొలుసుకొని మార్క్ చేసుకోవచ్చు. చంక డౌన్ వైపు హ్యాండ్ ఎంత ఉందో కొలుసుకొని ఇదే కొలతని హ్యాండ్ పొడవు వైపు మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుండి చంక లూజ్ వరకు ఇలా కొలుసుకోవాలి. ఆది బ్లౌజ్లో వచ్చిన కొలతని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచుకి మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ దగ్గర నుండి చంక లూజ్ మార్కింగ్ దగ్గరికి ఇలా హ్యాండ్తో అయినా డ్రా చేసుకోవచ్చు, లేదా కరువు స్కేల్ని ఇలా పెట్టేసి డ్రా చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునేవారు హ్యాండ్ షేప్ సరిగా రాక ఇబ్బంది పడుతూ ఉంటారండి. చెస్ట్ లూజ్లో నాలుగో భాగం 9 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే ఇక్కడ నుంచి 2.5 ఇంచులు మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ దగ్గర నుండి చంక లూజ్ మార్కింగ్ దగ్గరికి ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు కరువు స్కేల్ని ఇలా పెట్టేసి ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి కొంచెం పావు ఇంచ్ కిందికి ఇలా డ్రా చేసుకోండి. అప్పుడే మనకి ముడతలు రాకుండా ఉంటాయండి. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి.
కట్ చేసుకున్న తర్వాత చంకలూజ్ మార్కింగ్ దగ్గర ఒక టక్స్ పెట్టాలి. ఇప్పుడు హ్యాండ్స్కి ఒకవైపు లోతు తీసుకోవాలి. హ్యాండ్స్ని ఓపెన్ చేసి ఇలా పెట్టేయండి. ఇక్కడ మధ్యలో టక్స్ దగ్గర నుండి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. చంకలూజ్ మార్కింగ్ని 1 ఇంచు మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ రఫ్ చేయాలి. ఈ ఫోల్డింగ్ దగ్గర 3/4 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. చంకలూజ్ మార్కింగ్ దగ్గర నుండి 3/4 ఇంచ్ మార్కింగ్ దగ్గరికి ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుండి 1 ఇంచ్ మార్కింగ్ దగ్గరికి ఇలా డ్రా చేసుకుని ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి. లోతు తీసుకున్న గుర్తు కోసం టక్స్ పెట్టాలి. హ్యాండ్స్ని కట్ చేసాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేయాలో చూద్దాం. మిగిలిన పీస్ని ఇలా పెట్టేయాలి. ఈ ఓపెన్స్ మన వైపు ఉండేటట్టు చూసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకుని ఈ క్లాత్ మీద స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలి, క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా పెట్టేయాలి. ఇది స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అండి. బ్యాక్ పార్ట్ని ఈ క్లాత్ మీద ఇలా పెట్టేస్తే ఎక్కువ అతుకులు వస్తాయండి. ఇది స్ట్రైట్ కటింగ్ కాబట్టి ఈ క్లాత్ని ఇలా అయినా వేసుకోవచ్చు. దీని మీద బ్యాక్ పార్ట్ని స్ట్రైట్గా పెట్టేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ చేయాలి. ఇలా చూడండి, ఇలా వేసుకుంటే అసలు అతుకులు రావండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ చేయాలి. చంకడౌన్ మార్కింగ్ దగ్గర మార్కర్ వీల్తో ఇలా రఫ్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేయండి. మార్కర్ వీల్తో రఫ్ చేసాం కదా, ఈ మార్కింగ్స్ మీద లైన్స్ డ్రా చేసుకోవాలి. ఈ కార్నర్లో హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ మీదనే చంక లోతుని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ మార్కింగ్ చేయాలి. ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ కిందకి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ ఉక్స్ పట్టీ వైపు షోల్డర్ జాయింట్ని పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఇలా పెట్టేయండి. ఇలా పెట్టినప్పుడు ఉక్స్ పట్టీ ఈ లైన్కి స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోవాలి. నెక్ మార్కింగ్ చేయాలి. ఖర్చు కోసం పావు ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో ఉక్స్ పట్టీని తీసుకుని నెక్ దగ్గర పైన పావించ్ ఖర్చు వదిలేసి ఇలా పెట్టేయాలి. ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక మార్కింగ్ చేయాలి.
ఇక్కడ మధ్యలో డాట్ కోసం, షేప్ బెల్ట్ జాయింట్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ వైపు షోల్డర్ని సగానికి ఫోల్డ్ చేసుకుని పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఇలా పెట్టేయాలి. ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక మార్కింగ్ చేయాలి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ కంటే ఇప్పుడు కట్ చేసే బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ పొడవు పెంచాం కదా, బ్యాక్ పార్ట్ పొడవు పెంచామని ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు పెంచకూడదండి. ఫ్రంట్ పార్ట్లో సైడ్ జాయింట్ దగ్గర మాత్రమే పెంచుకోవాలి. ఇక్కడ సైడ్ జాయింట్ వైపు ఆది బ్లౌజ్ని ఉపయోగించి మార్క్ చేసుకోకూడదండి. అలా మార్క్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో సైడ్ జాయింట్ వైపు తగ్గుతుంది. ఈ కింది లైన్ దగ్గర నుంచి 3 ఇంచుల పైకి మార్క్ చేసుకోవాలి. మెయిన్ డాట్ కోసం ఇక్కడ నుంచి 2.5 ఇంచు మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ వెడల్పు ఎంత ఉందో చెక్ చేసుకుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ మీద ఇలా డ్రా చేసుకోవాలి. ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాం. ఈ మార్కింగ్స్ దగ్గర టక్స్ పెట్టాలి. ఈ రెండు టక్స్లని ఒకే దగ్గరికి వచ్చేలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ పొడవుని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఇలా పెట్టేయాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందకి ఇలా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ దగ్గర ఒక టక్స్ పెట్టాలి. ఈ డాట్ పొడవు ఎవరికైనా 2.5 ఇంచులు ఉంటే సరిపోతుంది. మూడో డాట్ని మెయిన్ డాట్కి స్ట్రైట్గా అయినా మార్క్ చేసుకోవచ్చు, లేదా పావించ్ లోపలికైనా మార్క్ చేసుకోవచ్చు. ఈ రెండు డాట్ల మధ్య ఎంత గ్యాప్ ఉందో ఇక్కడ కూడా అంతే మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాం కదా, ఇప్పుడు షేప్ బెల్ట్ని ఎలా కట్ చేయాలో చూద్దాం. మిగిలిన పీస్ని ఇలా పెట్టేయాలి. ఈ చివరన క్రాస్ ఏమైనా ఉంటే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. బ్యాక్ పార్ట్లో ఖర్చుతో సహా నడుము లూజ్ ఎంత ఉందో కొలుసుకుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో షేప్ బెల్ట్ పొడవు ఎంత ఉందో కొలుసుకొని 3/4 ఇంచ్ ఖర్చు యాడ్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కింది ఖర్చు కోసం పావించు, షేప్ బెల్ట్ జాయింట్ కోసం హాఫ్ ఇంచ్, మొత్తం కలిపి 3/4 ఇంచ్ ఖర్చు సరిపోతుందండి.
బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి కొలుసుకుని ఇదే కొలతని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 3.75 ఇంచీలు మార్క్ చేసుకోవాలి. టేప్తో ఇక్కడ కొలుసుకొని ఇక్కడ వచ్చిన కొలతకి 1 ఇంచ్ అయినా 3/4 ఇంచ్ అయినా తగ్గించుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ మీద ఇలా డ్రా చేసుకోవాలి. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.